Hi yes, welcome to Nanna Chethi Vanta. ఈరోజు మన నాన్న చేతి వంటలో ఒక మంచి టేస్టీ tiffin ఐటెంని నేను మీకు పరిచయం చేద్దాం అనుకుంటున్నాను. Tiffin అనగానే బయట హోటల్స్లో, రెస్టారెంట్స్లో లేదంటే రోడ్ సైడో చాలా టేస్టీగా కుదురుతుంది, కానీ అంత టేస్టీగా మన ఇంట్లో మాత్రం కుదరదు అనుకుంటూ ఉంటారు. సో ఈజీ, బయట తీసుకొని తినేయచ్చు అనుకుని చాలామంది బయట టిఫిన్స్ లేదంటే బయట నుంచి ఇంటికి ఆర్డర్ చేసుకొని తినడానికి ఇష్టపడుతూ ఉంటారు. కానీ ఇప్పుడు నేను చెప్పేటువంటి ఈ tiffin ఐటెం మాత్రం ఒక్కసారి మీరు చేసుకొని ఇంట్లో టేస్ట్ చూస్తే మళ్ళీ బయట అస్సలు బాగాలేదు అనిపిస్తుంది. బయట కన్నా ఇంట్లోనే చాలా ఈజీగా, చాలా టేస్టీగా, ఇంకొంచెం హెల్దియర్ వేగా కూడా మనం తయారు చేసుకోవచ్చు. ఇంతకీ ఏంటా రెసిపీ అనుకుంటున్నారా? వడలు. సో వడలు అందరూ చేస్తూ ఉంటారు, బయట చేసినట్టుగా కుదరదు. ఇప్పుడు నేను చెప్పినట్టు చేస్తే మాత్రం చాలా టేస్టీగా కుదురుతుంది. సో ఇందులో మన main ingredient and secret ingredient అని కూడా చెప్పొచ్చు. అదేంటి అంటే పొట్టు మినపప్పు. మామూలుగా అందరూ వడలు చేయాలంటే మినపప్పు వాడతారు, బట్ పాలిష్డ్ మినపప్పు లేదంటే గుండు మినపప్పును యూజ్ చేస్తూ ఉంటారు. సో that అది కొంచెం ఫ్లఫీగా సాఫ్ట్గా వస్తుంది, ఎదుగుతుంది వడల పిండి అని చెప్పేసి గుండు మినపప్పు వాడుతూ ఉంటారు. కానీ ఈ అన్పాలిష్డ్ పొట్టుతో ఉన్నటువంటి మినపప్పు కనుక మీరు వడలకి ప్రిపేర్ చేసుకుంటే చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మామూలుగా అన్ని వడలకి ప్రిపేర్ చేసినట్టుగానే మనము ప్రాసెస్కి బిఫోర్ ఒక ఎయిట్ అవర్స్ కానివ్వండి లేదా ట్వెల్వ్ అవర్స్కి ముందే మనం ఈ మినపప్పుని నానబెట్టుకోవాలి. సేమ్ అలానే ఈ గుండు మినపప్పును కూడా మనం twelve hours before or eight hours before నానబెట్టుకున్నా సరిపోతుంది. నానబెట్టేసుకుని రేపు మార్నింగ్ మనం ప్రిపేర్ చేయాలి వడలు అనుకున్నప్పుడు ఈరోజు మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ నానబెట్టేసుకొని నైటే మనం మిక్సీ చేసి పెట్టుకున్న మార్నింగ్ ఇంకా చాలా బాగా వస్తుంది. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. దాంట్లో సాల్ట్ కూడా మనం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. మనం రేపు పొద్దున ఎప్పుడైతే ప్రిపేర్ చేద్దాం అనుకుంటామో అప్పుడు ఒక వన్ అవర్ బిఫోర్ ఫ్రిడ్జ్లోంచి తీసి కొంచెము సాల్ట్ వేసుకొని చేస్తే సోడా కూడా వేయకున్నా కూడా చాలా బాగా వస్తుంది. మీ ఇష్టం, కొంతమంది సోడా ప్రిఫర్ చేయరు యాసిడిటీ ఉన్నవాళ్ళు. లేదు సోడా వేసుకున్నా కూడా ఇంకా చాలా బాగా వస్తుంది, వేయకపోయినా కూడా బాగా వస్తుంది. సో ఈ పొట్టు మినపప్పు వాడడం వల్ల ఏంటంటే మనకి చాలా క్రిస్పీ క్రిస్పీగా వస్తుందన్నమాట. సో ఈ వడల రెసిపీలో మనకి ఇంగ్రీడియంట్స్ చాలా తక్కువ అండి. మేము వాడేది జస్ట్ వడల కోసం గుండు మినపప్పు, సాల్ట్, డీప్ ఫ్రై కోసం ఆబ్వియస్గా ఆయిల్, అలాగే ఆనియన్స్. సో ఆనియన్స్ కూడా వేస్తే చాలా బాగుంటుంది క్రిస్పీ క్రిస్పీగా. అండ్ ఈ గుండు మినపప్పు వల్ల కూడా క్రిస్పీనెస్ ఎక్కువగా ఉంటుంది, టేస్ట్ మాత్రం బాగుంటుంది, కిడ్స్కి కూడా చాలా బాగా నచ్చుతుంది. ఇంకా అన్ని వడల్లాగానే ఇది కూడా మార్నింగ్ మనము ఎప్పుడైతే కుక్ చేయాలనుకుంటామో అప్పుడు దీంట్లో కొంచెం సాల్ట్, కావాల్సిన ఉల్లిపాయలు ఇంకొంచెం ఎక్కువగానే ఉల్లిపాయలు వేసుకొని మనం చక్కగా డీప్ ఫ్రై చేసుకుంటే చాలా సూపర్గా టేస్టీగా కుదురుతుందండి. ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. అండ్ టేస్ట్ అయితే అద్భుత. ఇలా మనం చేసుకొని తిన్న తర్వాత ఇంకా హోటల్లో చేసే వడలు కూడా దీని తర్వాతే అని అంటారు, అంత సూపర్గా ఉంటుంది. అండ్ పొట్టు మినపప్పు వల్ల యూజెస్ ఏంటో మీ అందరికీ తెలిసిందే. అన్పాలిష్డ్ ఐటమ్స్ ఏవి తీసుకున్నా కూడా దాంట్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది. ఫైబర్ ఎక్కువగా ఉంది అని అంటే ఆబ్వియస్లీ మన స్టమక్ క్లీనింగ్కి, అలాగే డైజెషన్కి, ఇంకా చాలా విధాలుగా కూడా యూజ్ అవుతుంది. సో చూసారు కదా, ఇంట్లోనే చాలా టేస్టీగా క్రిస్పీగా వడలు చేసుకునేటువంటి విధానం. I hope మీ అందరికీ నచ్చే ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇంట్లో ట్రై చేసుకొని చూడండి, చాలా ఈజీ మెథడ్. సో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇలాంటి మంచి మంచి టేస్టీ రెసిపీస్ కోసం తప్పకుండా నాన్న చేతి వంటని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.